ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ ఇరవై మూడో తారీఖు సోమవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే ఇన్ఫోసిస్ ఏడీఆర్ ఫోర్ పర్సెంట్ దాకా నెగిటివ్లో క్లోజ్ అయింది. విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్ ఏడీఆర్స్ నెగిటివ్లో ఉన్నాయి. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, హెచ్డిఎఫ్సి ఏడీఆర్స్ కొద్దిగా బుల్లిష్లో కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఏడీఆర్స్లో స్ట్రెంత్ అయితే స్ట్రాంగ్గా లేదని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన ఇండిసెస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే మొన్న శుక్రవారం రోజున మీడియా, ఎఫ్ఎంసీజీ కొద్దిగా తక్కువగా పర్ఫామ్ చేసినాయి, బట్ స్టిల్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. Realty, infrastructure, P S U bank, service sector, financial services more than one percent బుల్లిష్లో అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ పాజిటివ్గా క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే రష్యా టాప్ లూజర్గా కనిపిస్తుంది. ఫ్రాన్స్ కానీ, German, Asia market, Japan, Europe, of course U S markets, China markets, Hong Kong and London అన్నీ కూడా నెగిటివ్లో ఉండగా సౌత్ కొరియా మాత్రం గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. గ్లోబల్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే అన్ని మార్కెట్స్ ఒక్క సౌత్ కొరియాని మినహాయిస్తే నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Dow, Intel, United Health, Amazon dot com top లూజర్స్గా close అవగా టాప్ గెయినర్స్లో యాపిల్, వాల్మార్ట్, త్రీ ఎం, చెవ్రాన్ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద యూఎస్ మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్లో, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే అఫ్ కోర్స్ నిన్నటి రోజున ట్రంప్ గారు ఏంటంటే మాట్లాడడం జరిగింది, యుద్ధం కూడా చేశారు ఇరాన్ మీద. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన పిఎంఐ డేటా, ప్రిలిమినరీ డేటా అనేది రిలీజ్ చేస్తారు. అయితే ఈ నంబర్ అనేది జనరల్గా ఇంక్రీజ్ అవుతూ ఉందంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది గ్రో అవుతుందని చెప్పేసి అర్థం. బట్ ప్రీవియస్గా ఫిఫ్టీ టూ ఉండేది, ఈసారి ఫిఫ్టీ వన్ పాయింట్ వన్కి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే తగ్గుతుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇక సర్వీసెస్ పిఎంఐ డేటా అనేది కూడా తగ్గుతుంది కాస్త. ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ ఇవి కూడా తగ్గుతాయని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు కాంపోజిట్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంది, గ్రో అవుతుందా కాంట్రాక్ట్ అవుతుందా అనేది చూపిస్తారు అనమాట. డేటా అనేది ఇక్కడ రిలీజ్ చేస్తారు. అయితే ఎప్పుడైనా సరే ఈ నంబర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉందంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది గ్రో అవుతుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రీవియస్గా ఫిఫ్టీ సెవెన్ పాయింట్ సిక్స్ ఉండేది, అందరూ కూడా ఫిఫ్టీ సెవెన్ పాయింట్ సెవెన్కి ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. సో ఇది పాజిటివ్ అనమాట, అంటే పాజిటివ్గా వస్తే ఇంకా మంచిది. దాని తర్వాత సర్వీసెస్ ఏ విధంగా ఉన్నాయి, ఆ సెక్టర్ గ్రో అవుతుందా కాంట్రాక్ట్ అవుతుందా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ప్రీవియస్గా ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ ఉండేది, బట్ ఈసారి సర్వీసెస్ సంబంధించిన ఈ యొక్క పిఎంఐ డేటా అనేది తగ్గుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ డేటా అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక యుఎస్ ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ మీద అటాక్ అనేది చేసింది. ప్రస్తుతానికి ఇరాన్ కూడా ఫైట్ అనేది చేస్తూ ఉంది. సో చూడాలి. ప్రస్తుతానికైతే యుఎస్ స్టాక్ ఫ్యూచర్స్ నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బయోకాన్, ఆర్బీఎల్ బ్యాంక్, టిటాగర్, ఏబిఎఫ్ఆర్ఎల్ అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న సిడిఎస్ఎల్, హుడ్కో, మణప్పురం అనేది బయటికి రావడం జరిగింది. బ్యాన్ లిస్ట్లో ఉంటే మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. బ్యాన్ లిస్ట్లో నుంచి బయటకు వస్తే మాత్రం మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేసుకోవచ్చు. Probably Tata Tech and L T F అనేది బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Bharti Airtel, Reliance, M and M, Trent, H D F C Life, B E L, Nestle India top gainers లిస్టులో క్లోజ్ అవగా Hero Motor Corp Nifty fifty నుంచి టాప్ లూజర్స్ లిస్టులో క్లోజ్ అయింది. ఇక పార్టిసిపెంట్స్ ఏ విధంగా థింక్ చేస్తున్నారు అనేది మనం పరిశీలన చేసినట్టయితే based on the open interest and price, long side sixty nine percent, short side seven percent. మొత్తం మీద మార్కెట్స్ ఇంకా పైకి వెళతాయని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే పార్టిసిపెంట్స్లో ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. మొన్నటి రోజున నిఫ్టీ గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the open interest and price interpretation అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్ బిల్డప్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అంటే ఇంకా ఫర్దర్గా నిఫ్టీ పైకి వెళ్ళడానికి స్కోప్ ఉందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ ఉందని చెప్పి అర్థం చేసుకోవచ్చు. ఇక సిగ్నిఫికెంట్గా Kaynes, M C X, S J V N, Indus Tower, J S W Energy వీటిల్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉండగా J S L, Exide Industries, A B B, Divi's Labs, Sun Pharma వీటిల్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. Siemens, Hero Motor Corp, Tata Tech, Mankind Pharma వీటిలో ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ఏ ఒక్క కంపెనీలో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది చూపించట్లేదు. ఇక ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ మాత్రం హెవీగా షార్ట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు అండ్ స్టాక్స్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. సో సింపుల్గా ఏంటంటే ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్లో కొద్దిగా కరెక్షన్ జరుగుతుందని ఎక్స్పెక్టేషన్ ఉంది. బట్ ఇండివిజువల్ స్టాక్స్ వాళ్ళు బై చేసి ఉండొచ్చు, ఎందుకంటే స్టాక్స్ బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్ ఫీచర్స్లో కూడా బుల్లిష్గా ఉన్నారు, ప్రొపరేటరీ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఆప్షన్స్ మాత్రం పుట్ ఆప్షన్స్ తీసుకున్నట్టు తెలుస్తుంది and of course calls sell చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ అగైన్ ఏంటంటే కొద్దిగా స్టాక్స్ అయితే ప్రాఫిట్ బుకింగ్ చేశారు. ఎఫ్ఐఎస్ మొత్తం మీద ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ మూడు వేల యాభై కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ ఏమో బై చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు, డిఐఎస్ ఏమో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేస్తున్నారు లేదా సెల్లింగ్ అనేది చేస్తున్నారు స్టాక్స్లో.
ఇక ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున చక్కగా ఎటువంటి వోలటాలిటీ లేకుండా ఇండియా విక్స్ అనేది ఫోర్ పర్సెంట్ డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ అనేది చెప్తూ ఉంది. ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే గత రెండు రోజుల నుంచి కూడా కొద్దిగా గ్రీన్లోనే ట్రేడ్ అవుతుంది. బట్ ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికైతే two hundred and twenty four points నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి స్ట్రెంత్ అవుతూ వస్తుంది. నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ప్రీవియస్గా మనకి ఇరవై ఐదు వేల లెవెల్ ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనుకున్నాం కదా, ఆ లెవెల్ అయితే బ్రేక్అవుట్ చేసింది. ఇరవై ఐదు వేల నూట పన్నెండు దగ్గర క్లోజ్ అయింది. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు, దాని తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి యాక్చువల్గా గ్యాప్ డౌన్ అనేది జరుగుతూ ఉంది. సో ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సింది ఈ యొక్క నెక్ లైన్ అనమాట. సో ఆ నెక్ లైన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు అనేది ఒక సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మార్కెట్ గ్యాప్ డౌన్ జరుగుతుంది కాబట్టి ఒకసారి కిందకు వచ్చింది అనుకోండి, ఇది మనం ట్రాక్ చేయాలి. దాని తర్వాత ఎనిమిది వందల ఇరవై ఐదు వర్స్ట్ కేస్ సిచ్యువేషన్లో మనకి క్యాండిల్లో అనేది వెరీ ఇంపార్టెంట్. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు ఏదైతే క్యాండిల్ ఉందో ఇది లో అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో ప్రస్తుతం ఈ లెవెల్స్ అనేది మనం ట్రాక్ చేయాలి. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సేమ్ ఒకవేళ మార్కెట్ డ్రాప్ అయిందంటే వర్స్ట్ కేస్ సిచ్యువేషన్లో యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు స్ట్రాంగ్ సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. ఓకే, ఒక మోస్తరు వీక్నెస్లో యాభై ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు అనేది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. ఇక ఒకవేళ అప్ సైడ్ అనేది వెళ్ళటం స్టార్ట్ అయిందంటే యాభై ఆరు వేల నాలుగు వందలు, యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు అనేది మనకి అప్ సైడ్ ఉన్న టార్గెట్స్. సెన్సెక్స్ కూడా సేమ్ ప్రస్తుతానికి మనకి కొద్ది గ్యాప్ డౌన్ జరుగుతుంది కాబట్టి డౌన్ సైడ్ లెవెల్స్ అనేది మనం ట్రాక్ చేస్తున్నాం. ప్రస్తుతానికి మనం చూడాల్సింది ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల పదహారు, దాని తర్వాత ఎనభై ఒక్క వేల ఐదు వందల ఎనభై నాలుగు. ఒకవేళ మార్కెట్ అనేది అప్ సైడ్ స్టార్ట్ అయిందంటే ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది, దాని తర్వాత ఎనభై మూడు వేల ఏడు వందల ముప్పై మూడు మనకున్న ఏడు వందల డెబ్బై మూడు మనకున్న అప్సైడ్ టార్గెట్స్. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా సాలిడ్ క్యాండిల్ అనేది క్లోజింగ్ జరిగింది. బట్ ఈ యొక్క యుఎస్ అనేది ఎప్పుడైతే ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ మీద అటాక్ అనేది స్టార్ట్ చేసిందో మార్కెట్ కొద్దిగా నెగటివ్గా రియాక్ట్ అయింది. సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, బట్ ఈరోజు డైరెక్ట్గా ఇక్కడ ఓపెన్ అయింది అనమాట. దీన్ని మనం గ్యాప్ డౌన్ అంటాం. మనం చూస్తున్న సమయానికి నూట యాభై పాయింట్లు నెగిటివ్ అయితే ట్రేడ్ అవుతుంది గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్భై ఆరు నంబర్ దగ్గర ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల నూట పదకొండు దగ్గర క్లోజ్ అయిందనమాట. సో ఈ వన్ టెన్ అండ్ ఈ యొక్క twenty one thirty five points మనకి నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. Based on the Gift Nifty మనం గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా వోలటైల్గా ఉంది. ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో అక్కడ నుంచి కూడా ఫాల్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనం వాచ్ చేయాల్సిన లెవెల్ ఇది. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఇది కూడా వీక్గానే ట్రేడ్ అవుతుంది కొద్దిగా ప్రస్తుతం.
అయితే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మార్కెట్లో అన్సర్టనిటీ అనేది ఉంటుందో గోల్డ్ అండ్ క్రూడ్ ఆయిల్ ప్రస్తుతానికి మిడిల్ ఈస్ట్కి సంబంధించింది కాబట్టి క్రూడ్ ఆయిల్ అనేది పాజిటివ్గా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్రాబ్లీ సేఫ్ హెవెన్ కింద గోల్డ్ కూడా పెరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇక న్యాచురల్ గ్యాస్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రీవియస్గా ఓ రేంజ్ అనేది బ్రేక్అవుట్ అయింది. ఎనీహౌ ప్రస్తుతానికి స్ట్రాంగ్గా పుల్ బ్యాక్ అనేది జరుగుతూ ఉంది. ఇక క్రూడ్ ఆయిల్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే డైరెక్ట్గా గ్యాప్ అప్ అనేది అయ్యి మళ్ళీ ఏంటంటే గ్యాప్ ఫిల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. మొత్తం మీద క్రూడ్ ఆయిల్ మీద బ్రాడర్ పిక్చర్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక బిట్ కాయిన్ నిన్నటి రోజున ఓ ఇంపార్టెంట్ స్ట్రక్చర్ని బ్రేక్అవుట్ చేసింది. ఎనీహౌ క్లోజ్ అయితే అవ్వలేదు, అగైన్ రికవర్ అనేది సిగ్నిఫికెంట్గా జరిగింది. మార్కెట్లో ఆ హ్యూజ్ వాలటాలిటీ ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీలో కానీ లోవర్ టైం ఫ్రేమ్లో కానీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి లోవర్ టైం ఫ్రేమ్ కానీ హయ్యర్ టైం ఫ్రేమ్ కానీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అయితే ఈ యొక్క ఇజ్రాయెల్ ఇరాన్ వార్ అనేది స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఇజ్రాయెల్ ఏంటంటే ఇరాన్ను న్యూక్లియర్ సైట్స్ని ధ్వంసం చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుంది. ఎందుకంటే అది ఒక థ్రెట్గా ఉంది కాబట్టి ఆ కంట్రీస్ కానీ వేరే వాళ్ళకి. అయితే ఆ యొక్క ప్రయత్నంలో యుఎస్ సహాయం అనేది కోరింది. ఇరాన్లో ఉన్న మూడు బంకర్స్ ఏవైతే ఉన్నాయో న్యూక్లియర్ వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైతే జరుగుతుందో వాటిని యుఎస్ ఏం చేసిందంటే బాంబు దాడులతో దాదాపుగా ధ్వంసం చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇరాను ప్రతీకార చర్య అనేది తీసుకుంటామని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది, కొద్దిగా ఇజ్రాయెల్ మీద అటాక్స్ అనేది చేస్తూ ఉంది. సో ప్రస్తుతానికి మిడిల్ ఈస్ట్ ఎస్కలేషన్స్ ఉన్నాయి. ఇరా ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ యుఎస్ ప్రస్తుతం మూడు కూడా ఏంటంటే వార్లు డైరెక్ట్గా ఎంగేజ్ అవుతూ ఉన్నాయి. సో ఈ ఎస్కలేషన్స్ వల్ల మార్కెట్లో అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. అందుకే మన మార్కెట్లు యాక్చువల్గా ఏంటంటే బుల్లిష్గానే ఉన్నాయి. బట్ ఈ న్యూస్ వల్ల ఏం జరిగిందంటే గ్యాప్ డౌన్ అనేది జరిగింది. బట్ బ్రాడర్ పిక్చర్లో ఇండియన్ మార్కెట్స్ పాజిటివ్గా ఉండటానికి ఆస్కారం ఉంది. ఎనీహౌ ఆయిల్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి దాని ఇంపాక్ట్ అనేది లాంగ్ టర్మ్లో కొద్దిగా ఇండియన్ మార్కెట్స్ మీద పెరిగే అవకాశం ఉంది. షార్ట్ టర్మ్లో మనకి ఎవ్రీ డిప్ కూడా బయింగ్ ఆపర్చునిటీ లాగా కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మరి ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.